హాయ్ అండి, ఇది వచ్చి సముద్రం చేప అనమాట. చేప అంటే ఒకటి కాదు, చిన్నవి చూసా, చిన్న చిన్నవి కదా అని తలకాయలు తీయించేసాను. ఒకటే ఉంచాను తలకాయ, ఉన్న తలకాయలు తీయించేసాను. ఇది ఇప్పుడు నా స్టైల్లో ఎలా వండుతాను ఏంటన్నది చూద్దాం రండి, ఓకేనా? సముద్రం చేప అంటే ఇది ఎంతకే పండుగప్ప అంటారు కదా, మంచి టేస్ట్గా ఉంటుంది అంటారు పండుగప్ప. అవి చిన్నవి అనమాట, పండుగప్పే చిన్న చేపలు, ఓకేనా? ఇప్పుడైతే నా స్టైల్లో ఎలా వండుతాను ఏంటన్నది చూద్దాం రండి, ఓకేనా? ముందుగా అయితే మూడు ఉల్లిపాయలు, ఒక ఆరు పచ్చిమిరకాయలు, అలాగే ఒక టమాటా, అలాగే బెండకాయ. బెండకాయ వేస్తాం తెలుసు కదా, చేపల కర్రీలో ప్రతి దాంట్లో బెండకాయ వేసుకోవచ్చు. చింతపండు పులుసు కూడా ముందుగానే నానబెట్టి ఉంచుకున్నాను. అలాగే కొత్తిమీర కొత్తిమీర కూడా రెడీ చేసుకున్నాను. నూనె మరిగింది కదా, ఉల్లిపాయ వేసుకున్నాం. వెరైటీగా అంటే ఏం కాదు, అన్నీ కలిపి పెడతాను. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ మొత్తం మగ్గిపోయాక, టమాటా కూడా మగ్గాక, చింతపండు పులుసు వేసి బాగా మరిగాక అప్పుడు ముక్కలు వేస్తాను. ముక్కలు వేస్తేప్పుడు బాగా మరిగాక ఓ పది నిమిషాలు అయిపోద్ది అనమాట. ఉల్లిపాయలు మగ్గుతున్నాక పచ్చిమిరపకాయలు వేసేస్తాను. పచ్చిమిరపకాయలు ముందైనా వేసుకోవచ్చు, కాకపోతే నూనె బాగా మరిగి కదా చిటపడమంటుందని చెప్పి ఉల్లిపాయలు వేసాక చేశాను. ఎల్లిపాయ జీలకర్ర కూడా నూరు ఉంచుకోవాలి, నూర లేదు నూరుతాను. చేపల కూరలో అల్లం వెల్లిపాయ అల్లం అవసరం లేదు, ఎల్లిపాయ జీలకర్ర వేసుకుని సరిపోతుంది. ఉల్లిపాయ అయితే మగ్గిపోయిందండి. సాల్ట్ వేసుకుందాం ముందు, బాగా మగ్గింది. రెండు స్పూన్లన్నర సాల్ట్ వేసాను, ఎందుకంటే తర్వాత వేసుకోవచ్చులే, ముందు తక్కువ వేసుకుంటే. ఉల్లిపాయ బాగా మగ్గింది కదా, టమాటాలు కూడా వేసుకుంటాను. ఒక టమాటా కోసాను. లైట్గా పసుపు వేసుకుందాం. పసుపు కొంచెం అర స్పూన్, ఎక్కువ కాదు, ఇదిగో ఎక్కువ వేసుకోకూడదు. చేపల కూర కదా, కొంచెం ఆయిల్ ఎక్కువ ఉండాలి. ఆయిల్ ఎలా కనబడుతుంది చూసారా? అలాగే ఎల్లిపాయ జీలకర్ర నూరుకొని ఉంచుకొని లాస్ట్లో వేసుకోవాలి, ముందు కాదు. ముందు వేసుకుంటే టేస్ట్ వేరేగా ఉంటుంది, లాస్ట్లో వేసుకున్నాం అనుకో టేస్ట్ బాగుంటుంది. కారం వేసుకుందామండి. టమాటాలు అయితే లైట్గా మగ్గిపోయినాయి, పర్వాలేదు, ఎందుకంటే పులుపు కూడా వేస్తాం కదా, పులుపు ఆ నీళ్ళు అలాగే మగ్గిపోతాయి. కారం వేసుకుందాం. కారం ఒక మూడు స్పూన్లు వేస్తాను, రెండు మూడు స్పూన్లు వేసాను. మూడు స్పూన్లు వేసుకుని మొత్తం బాగా తిప్పుకుంటే అది ఇది మాత్రం కారం ఉండాలండి, ఎందుకంటే చేపల పులుసు కదా, చింతపండు పులుసు వేస్తాం కదా.
బాగా ఇలా చూస్తుంటే నోరు అవుతుంది, ఇంకా పులుపు వేయకుండా ముక్కలు వేయకుండానే. కారం బాగా మొత్తం కారం టమాటా మొత్తం ఉల్లిపాయ వచ్చిన మొత్తం అంతా మగ్గిపోయింది, ఏమీ లేదు. ఇంకా పులుపు వేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఇలా మగ్గింది కదా, ఇందులో కూడా మనం ఇలా చేప ముక్కలు వేసేసుకోవచ్చు. వేసుకుంటే మనం తిరిగేయడానికి అటు ఇటు తిరిగేస్తాం కదా, కారం గట్ట మొత్తం మసాలా అంటుకుంటాకే, అప్పుడు ఏం చేస్తామంటే ముక్క ఇడిపోతుంది. చింతపండు పులుసు అయితే వేసుకుందాం. ఇంకా వాటర్ పోయాలి. పులుసు వేసుకున్నాం కదా, చూసారా, ఇది మొత్తం బాగా కొత్త కొత్తలు ఆడేటట్టు మరగాలన్నమాట. మరిగాక అప్పుడు ముక్కలు దింపుకుంటే సరిపోద్ది. ఓకేనా? ఇలాగా మూత పెట్టేసుకుందాం. పులుసు మరిగిందేమో చూద్దాం రండి. బాగా మరుగుతుంది పులుసు, ఇలాగే మరగాలి. ఇప్పుడు ముక్కలు వేసేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ముక్కలు వేసేస్తున్నాను. ఇది ఎంతసేపు అవసరం లేదు, పులుసు ఆల్రెడీ మరిగింది కదా, ఒక పది నిమిషాలు ఒక పావు గంట మరిగితే సరిపోద్ది. ముక్క కనిపించేంత వరకు ఉంటే చాలు. ఒకసారి ముక్కలు వేస్తాం ముక్కలు వేస్తాం కదా, ఇప్పుడు ఒకసారి కదుపుకుంటే మొత్తం ఇది ఒక్క పది నిమిషాలు మూత పెట్టుకుంటే, ఒక పది నిమిషాలు పది నిమిషాలు కాదు ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉంచుకుందాం. ఎందుకంటే బెండకాయ ముక్కలు తర్వాత వేస్తాం ఒక ఐదు నిమిషాల తర్వాత. ఇప్పుడు వేసామంటే పేస్ట్ అయిపోతాయి, ఆల్రెడీ పులుసు బాగా మరిగిపోయింది కదా. ఓకేనా? బెండకాయ ముక్కలు వేసుకుందామండి. ఒకసారి ఓపెన్ చేస్తాను. ఓ పులుసు బాగా మరుగుతుంది. బెండకాయ ముక్కలు అయితే వేసుకుందాం. ఒక్కొక్కటి వచ్చి రెండేసి ముక్కలు కింద చేశాను. ఇందులో పెద్దగానే ఉండాలి చేపల కూరలోనే, ఎక్కువ కాదు, ఆరు బెండకాయలు అంతే. ఒకసారి కదుపుదాం, ఎందుకంటే పులుసు బాగా మరుగుతుంది కదా. ఎల్లిపాయ జీలకర్ర చూసారా, ఇందులో దంచుకున్నాను, నీట్గా మెత్తగా అయ్యింది. ఇప్పుడు ఎల్లిపాయ జీలకర్ర కూడా వేసేస్తాను, ఎందుకంటే ఒక పది నిమిషాలు అయిపోద్ది కదా. ఈ పులుసు మరిగిపోతే చాలు, ఇంకేమో ఎల్లిపాయ జీలకర్ర కొత్తిమీర కూడా వేసేస్తాను.
లాస్ట్లోనే వేసుకోవచ్చు, ఇంకా అలాగే లాస్ట్కి వచ్చేసింది కదా. ఓకేనా? ఇప్పుడైతే కదుపుకొని ఒకసారి మూత పెట్టేసుకుందాం. ఒకసారి ఎల్లిపాయ జీలకర్ర వేసాను కదా, లైట్గా కొంచెం పులుసు ఎక్కువ ఉంది, ఆ పులుసు మరిగితే చాలు, ముక్క కూడా రెడీ అయిపోద్ది. ఓకేనా? ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. ఒక ఐదు నిమిషాల తర్వాత చూద్దాం. ఓకేనండి, పులుసు రెడీ అయిందో లేదో చూద్దాం. రెడీ అయితే ఆకలేసేస్తుంది అనమాట, తొందరగా తినాలనిపిస్తుంది. ఒకసారి రండి చూద్దాం. పులుసు అయితే రెడీ అయిపోయినట్టే. ఎందుకంటే చూడండి, ఇగో మొత్తం ఇంకిపోయింది. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూస్తాను లాస్ట్ టైం. ఇంకా సిమ్లో పెడదాం స్టవ్. బా కరెక్ట్గా పులుపు, ఉప్పు, మసాలా, అదే మసాలా అంటే ఎల్లిపాయ జీలకర్ర మొత్తం అంతా కరెక్ట్గా సరిపోయింది. ఇంక దింపేసుకోవచ్చు, ఎందుకంటే చేపల కూరలో పులుసు ఉండాలి కదా మరి అన్నంలో కలుపుకుంటాకే. ఆయిల్ కూడా చూసారా పైకి ఎలాగ వచ్చిందో సిమ్లో పెట్టేటప్పటికి. ఇంక కట్టేయచ్చు ఇంకా. ఓకేనా? కూర ఎలా వండాలన్నదే చూపించాను కదా, ఈ టైప్లో మీరు కూడా వండాలనుకుంటే ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే నా ఛానల్ ఫాలో అవ్వండి. ఇప్పుడు కూర రుచి ఎలా ఉందన్నదే ఇప్పుడు టేస్ట్ చేసి చూపిస్తాను. ఓకేనా friends? Okay, thank you, bye.